ఇంటి ఇల్లాలు చేయవలసిన పనులు. మహిళలు ఇవి పాటిస్తే ఆ ఇల్లు లక్ష్మీ నివాసంలా ఉంటుంది. ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అన్నారు మన పెద్దలు. ఈ సామెత ఊరికే అనలేదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మహిళలు తమ రోజువారీ పనులను ఒక క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే ముఖంపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. ముఖం, పళ్ళు తోముకోకుండా వంటగది, పూజగదిలోకి వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే అద్దంలో అస్సలు మొహం చూసుకోకూడదు. చిన్నపిల్లల మొహం కానీ మన అరచేతులు కానీ చూసుకోవాలి. ఉదయం నిద్ర లేవగానే మన భారాన్ని మోస్తున్న భూదేవికి నమస్కారం చేయాలి. ఆ తర్వాత ఇంటి ఆవరణలో ఉండే తులసి మొక్కను కానీ గోమాతను కానీ మొదటగా చూడటం చాలా మంచిది. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే దరిద్రం వెంటాడుతుంది. ఇంట్లో తలపెట్టిన మంచి పనులు ఏవైనా ఉంటే శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకు చేయాలి. బహుళపక్షంలో చేయకూడదు. ఇంట్లో ఎప్పుడూ దిండుపై కూర్చోకూడదు. ఇంట్లో ఎవరైనా సరే. చాలామంది స్త్రీలు రాత్రి సమయంలో గాజులు, చెవుల కమ్మలు తీస్తూ ఉంటారు. అలా తీయకూడదు. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల కొంత పసుపు రాయాలి. ఇది శుభసూచకం. అవసరమైతే దేవుడి దగ్గర పెట్టి. ఒకరు ధరించిన పూలమాలను మరొకరు ధరించకూడదు. సువాసిని స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించరాదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు వంటి వాటిని ఎవరికి ఇచ్చినా చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోవాలి. టెంకాయ దానం ఇచ్చేవాళ్ళు టెంకాయ మూడు కళ్ళు ఉండే భాగం ఉంచుకొని మిగతా భాగం ఇతరులకు ఇవ్వాలి. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకోకూడదు. అలాగే శుక్రవారం నాడు కానీ జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పు కొనండి. ఇలా చేయడం వల్ల సంపద కలుగుతుంది. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేయితో మాత్రమే ఇవ్వాలి. రాత్రి వేళలందు అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు. నెలసరి సమయంలో తలలో పూలు ధరించకూడదు. ఎప్పుడైనా పూలు అమ్మడానికి వచ్చినప్పుడు వద్దు అని చెప్పకూడదు. రేపు తీసుకుంటాను అని. ప్రతిరోజు భోజనానికి ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. ఆ ఇల్లు వృద్ధిలోకి వస్తుంది. అలాగే భోజనం తర్వాత కుక్కకి భోజనం పెట్టాలి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపారాధన చేయాలి. దీపం వెలిగించడం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. చెప్పులు ద్వారం ఎదురుగా ఉంచరాదు. ప్రతిరోజు ఇంట్లో రాత్రి కర్పూరం కానీ సాంబ్రాణి కానీ ధూపాన్ని వేయటం వల్ల ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అలాగే స్త్రీలు మంగళసూత్రానికి హెయిర్ పిన్నులు, పిన్నీసులు ఉంచరాదు. స్త్రీలు ధరించే గాజులు మట్టి గాజులై ఉండాలి. మెటల్ గాజులు ధరించరాదు. వంట పూర్తయిన తర్వాత 2 మెతుకులు అగ్నికి సమర్పించాలి. మంగళవారం, శుక్రవారాలలో గోళ్ళు తీసుకోకూడదు మరియు మగవారు క్షవరం చేయించుకోకూడదు.
స్త్రీలు స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో ఒక చెంచా రాతి ఉప్పు వేసుకుని చేయండి. దీనివల్ల ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళుతుంది. శుక్రవారం నాడు తప్పనిసరిగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి. నుదుటన కుంకుమ, గ్రంథం ధరించాలి. తలలో పూలు, చేతులకి గాజులు ధరించాలి. సూర్యాస్తమయం తర్వాత పాలు, పెరుగు, ఉప్పు అప్పు తీసుకోకూడదు, ఇవ్వకూడదు. శుక్రవారం రోజు కనకధారా స్తోత్రం కానీ అష్టలక్ష్మి స్తోత్రం కానీ పఠించినట్లయితే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. Thank you for watching. Please subscribe my channel.